PCEWA Pithapuram నియోజకవర్గం స్థానిక ఉద్యోగుల సంఘం ఒక మహోత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గత వారం రోజుల నుండి పెరిగిన చలిగాలుల ప్రభావం వల్ల అల్లాడిపోతున్న యాచకులకు రోడ్లకి ఇరువైపులా, రైల్వే స్టేషన్ సమీపంలోనూ, దేవాలయాల అరుగుల మీద నివసిస్తున్న అభాగ్యులకు దుప్పట్లు కప్పి వారి మానవత్వాన్ని చాటుకున్నారు. పిఠాపురం నియోజకవర్గం మా బాధ్యత నినాదంతో పీసేవా బృందం 30 మందితో ద్విచక్ర వాహనాలపై దుప్పట్లను వారి వెంట తీసుకువెళ్లి అర్ధరాత్రి 11 గంటల తర్వాత వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో PCEWA Founder President Chamanthi Nageswararao, President Chandu Baburao, General Secretary Edida Ramesh, Honorable President Ganta Prasad, Executive members Phaneendrarao, Bhasha, Kondalarao, Prasad, Arigela Vasu, Dora, Muralikrishna, Subrahmanyam తదితరులు పాల్గొన్నారు.
ఓ పీసేవకుడా.